హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ లైక్ కొట్టండి చాలు. యాక్చువల్గా ఇవాళ ప్రొఫైల్ ఏంటంటే, నేను పెట్టే ప్రొఫైల్స్ ఏవైనా మీకు క్లారిఫికేషన్, ఇది నిజమా అబద్ధమా క్లారిఫికేషన్ కావాలంటే మీరు నాకు కాల్ చేయండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను స్క్రీన్ పైన ఫేక్ ఫొటోస్ పెడతా ఉంటా. నేను ఆ వీడియోలో చెప్తా ఉంటా, ఇది ఫేక్ ఫోటో, మీకు ఒరిజినల్ డీటెయిల్స్ కావాలంటే దయచేసి నన్ను కాంటాక్ట్ కాండి అని చెప్తా ఉంటా. ఎప్పుడైతే మనం ఫేక్ ఫోటో పెడతామో అప్పుడు ఆ వీడియోలో మీరు స్పష్టంగా విన్నట్లయితే, వీడియోను చూసినట్లయితే ఇది ఫేక్ ఫోటో అని ముందే చెప్పడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఫొటోస్ రియల్గా పెడతా ఉంటాను. రియల్గా పెట్టినప్పుడు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను. సరే, ఇవాళ ప్రొఫైల్లోకి వెళ్తే మేడం గారి పేరు దుర్గా. మేడం గారి పేరు దుర్గా, వయసు 50 సంవత్సరాలు. అయితే మేడం గారికి 50 సంవత్సరాలు ఉంటాయి. మేడం గారి సొంతూరు వచ్చేసి విజయవాడ మరియు తిరుపతి. తిరుపతిలో ఉంటారు, విజయవాడలో ఉంటారు, అవసరమైతే హైదరాబాద్ కూడా వస్తారు. అయితే మేడం గారికి లివింగ్ రిలేషన్ లేదా రెండో పెళ్ళి కావాలి. లివింగ్ రిలేషన్ లేదా రెండో పెళ్ళి కావాలి. బాగా గమనించండి, అర్థం చేసుకోండి. మేడం గారి పేరు దుర్గా, మేడం గారి వయసు 50 సంవత్సరాలు. మేడం గారు విజయవాడ అయినా పర్వాలేదు, తిరుపతి అయినా పర్వాలేదు, హైదరాబాద్ అయినా పర్వాలేదు, మేడం గారు వస్తారు. మేడం గారికి లివింగ్ రిలేషన్ లేదా రెండో పెళ్ళైనా చేసుకోవడం జరుగుతుంది. అయితే మేడం గారికి బాగా చూసుకునే వాళ్ళు కావాలండి. మేడం గారిని బాగా చూసుకునే వాళ్ళు కావాలి. మేడం గారిని చేసుకునే వాళ్ళు కొంచెం ఏంటంటే షూరిటీ కోసం కొంచెం ఏదన్నా ప్రాపర్టీ, చిన్న ప్రాపర్టీ ఆమె పేరు మీద పెట్టి ఆమెను పెళ్లి చేసుకోవచ్చు. మనస్ఫూర్తిగా ఆమెను పెళ్లి చేసుకోవచ్చు, ఆమె అంగీకరిస్తుంది. మరియు ఎందుకంటే సెకండ్ marriage కదండి, ఆల్రెడీ ఫస్ట్ హస్బెండ్ చనిపోవడమో లేదంటే డైవర్స్ అయిపోవడమో జరుగుతుంది మోస్ట్లీ చాలామందికి. ఫస్ట్ టైం అలా అయితే రెండోసారి కూడా మోసపోకుండా వాళ్ళు కొంచెం షూరిటీ కింద ఏమన్నా పెట్టి పెళ్లి చేసుకోమని చెప్తారు. కొంతమంది ఊరికనే చేసుకునే వాళ్ళు ఉన్నారు, బాగా చూసుకునే వాళ్ళు అయితే అట్లా మేడం గారి పేరు మీద ఏమన్నా పెట్టి మేడం గారిని పెళ్లి చేసుకునే వాళ్ళు కావాలి, లేదు మేడం గారిని బాగా చూసుకునే వాళ్ళు కావాలి. అలా ఎవరైనా ఉంటే 50 నుంచి 60 లేదా 65 సంవత్సరాల లోపు, 50 నుంచి 60 లేదా 65 సంవత్సరాల లోపు వయసు గల వ్యక్తులు, జాబ్ చేసేవాళ్ళు కానీ, రిటైర్మెంట్ అయిన వాళ్ళు కానీ, ప్రజెంట్ ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే PRK entertainment YouTube ఛానల్ని కాంటాక్ట్ కాండి. స్క్రీన్ పైన మన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కు మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. వాట్సాప్లో రెస్పాండ్ కాకపోతే 1కి 2-3 సార్లు ఫోన్ చేయండి. ఎందుకంటే మోస్ట్లీ మనం బయట తిరుగుతూ ఉంటాము. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల మనం ఈ మధ్యకాలంలో సరిగ్గా రెస్పాండ్ కాలేకపోయామని నేను పదే పదే చెప్పాను. బట్ మీరైతే మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. నేను ఇప్పుడు ప్రతి కాల్స్ రిసీవ్ చేసుకుంటున్నాను. కొంచెం వర్షాల కారణంగా మనం ఇబ్బంది పడుతున్నాము బయట తిరగలేక. కాబట్టి స్క్రీన్ పైన మేడం ఫోటో నేను ఫేక్ ఫోటో పెడుతున్నానండి, నిజమైన ఫోటో కాదు. నిజమైన ఫోటో ఎందుకంటే మేడం కొంచెం లావు ఉంటారు, హైటు 5.5 అట్లా ఉంటారు, కొంచెం లావు ఉంటారు. మేడం గారికి హస్బెండ్ చనిపోయిందండి. చనిపోయి కూడా దాదాపు ఒక 10 years కావస్తుంది. మేడం గారికి ఒక కూతురు కొడుకు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. హైదరాబాద్లో వెల్ సెటిల్డ్. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మేడంకి ఒక తోడు అవసరం, పెళ్లి చేసుకునే వాళ్ళు కావాలా, మేడం గారి పేరు మీద ఏదో చిన్న ప్రాపర్టీ పెట్టి పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే మేడం గారు ఓకే అంటున్నారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన సబ్స్క్రైబర్లు కానీ, కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు కానీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మనల్ని కాంటాక్ట్ కాండి. కాంటాక్ట్ అయిన తర్వాత మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఆ వాట్సాప్ చేసిన డీటెయిల్స్ నేను మేడం గారికి పంపించేసి మేడం అభిప్రాయం కనుక్కొని మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకవేళ మేడం గారికి ఓకే అనుకుంటే మీరు తిరుపతి వాళ్ళు కానీ, చిత్తూరు వాళ్ళు కానీ, లేదా హైదరాబాద్ వాళ్ళు కానీ, విజయవాడ వాళ్ళు కానీ ఎవరైనా మీరు ఓకే అంటే ఒక డేట్ చూసుకొని మీరు రమ్మంటే నేను మేడం గారిని పిలుచుకొని వస్తాను. లేదా మీరైనా రావచ్చు, మీరైనా ఇక్కడికి రావచ్చు. మేడం గారు ఉన్న ప్రదేశంలోకి వచ్చి మేడం గారితో మాట్లాడి అన్ని విషయాలు మేడం గారితో మాట్లాడేసి మీ అభిప్రాయం చెప్పచ్చు అనమాట. సో అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, నెక్స్ట్ మన సబ్స్క్రైబర్లు కానీ అట్లా ఎవరైనా ఉంటే దయచేసి మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఇది మేడం గారి ఇన్ఫర్మేషను. ఓకే, నెక్స్ట్ ఈరోజు నుంచి మనం కొంచెం అలర్ట్గా ఉన్నాము. ప్రతి కాల్ రిసీవ్ చేసుకుంటున్నామండి. కొన్ని కొన్ని కాల్ కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను రెస్పాండ్ కాలేకపోయాను. ఓకే, ఈరోజు కొంతమందికి నేను పేమెంట్ రిటర్న్ పంపించడం జరిగిందండి. ఇంకా కొంతమంది ఉన్నారు, నేను పంపిస్తానండి. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. కొంతమందికి పేమెంట్ రిటర్న్ పంపించడం జరిగింది ఈరోజు. నేను రేపు కూడా పేమెంట్లు కొన్ని రిటర్న్ పంపించేస్తాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు, అర్థం చేసుకోండి. Thank you for watching PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని మీరు ఎంతగానో సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా ధన్యవాదములండి. అలాగే మన వీడియో చాలామంది మన వీడియో కోసం ఒక టైమింగ్ అనేది అడుగుతున్నారండి. సార్ పలానా టైమింగ్లో మీరు పెడితే ఆ టైమింగ్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము అని. ఇవాళ నుంచి ఎవ్రీడే ప్రతిరోజు సాయంత్రం 6:30 PRK entertainment YouTube ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో మన సబ్స్క్రైబర్లు కానీ, కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా అందరికీ చెప్తున్నా, ప్రతిరోజు 6:30 మన వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు 6:30 నుంచి మన వీడియో చూసుకోవచ్చు PRK entertainment YouTube ఛానల్లో. Thank you for watching. Please subscribe and share and support me. Me support నాకు ఇప్పుడు కావాలి. Please kindly I request you, please support me.